Banana అంటున్నారు, పొమగ్రానెట్ 250 అంటున్నారు, Sweet orange 250, mango 250 అంటున్నారు.
Yes sir. Yes.
How do you see finally ఫార్మర్కి benefit రావాలండి. అది ఎలాగా? ఇన్పుట్ కాస్ట్, ఫార్మర్కి ఇన్పుట్ కాస్ట్ తగ్గాలి. That input cost తగ్గాలంటే లైక్ లేబర్ మేజర్గా కాంపోనెంట్ కాబట్టి మీరు లేబర్ తగ్గించి డ్రోన్ ఏమైనా వాడతారా? డ్రోన్ ఎలా వాడతారు? Drone utilization. And when it comes to production per area more crop అంటే లైక్ మీకు ప్రిసిషన్ ఫార్మింగ్తో పాటు మీరు డ్రిప్లో ఇచ్చి వాటర్ ఇచ్చి
Yes.
Productivity increase చేస్తారా? ఒకటి మీకు ఇదో ఒకటి చెప్పారు ఎవరు, విజయ్ కుమార్ సార్ మాట్లాడుతూ మధ్యలో పామ్ ట్రీస్ ఏదో పెట్టడానికి నేషనల్ హైవేస్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు అని. చెక్ అండి, ఎందుకంటే again there will be
Yes, other either side అయితే we can plant.
vehicle movement అటు సైడ్ నుంచి ఇటు side, again that high beam light పడకూడదు అని వారి సేఫ్టీ వాళ్ళు పెడతారు.
Yes sir, yes
3 to 4 feet grow అయ్యే crop bushy formation పెడతారు.
అంతే sir. Up to 5 feet.
So that the high beam light ఏం యూస్ చేస్తున్నారో that should not disturb the other for that June 5th.
Yes sir. Opposite. Yes sir.
So that will plan for next. ఇప్పుడు ఏముంది, 2 months 3 months ఉంది.
Yes.
So you need to plan your nurseries, you need to plan such species where you will plant such thing on avenue.
Yes. Yes.
ఎలాగో మీకు ఇప్పుడు మీరు ప్లాన్ చేసుకుంటే బాబా బర్త్డే, బాబా గారి బర్త్డే కూడా ఉంది నవంబర్లో.
Yes sir.
అంటే some greenery can turn up if you plan nurseries now, that will be helpful అండి.
Yes. Okay. Yes. దీనికి సంబంధించి నర్సరీ డబులింగ్ నర్సరీకి అండ్ ఎస్ఎంసి వర్క్స్ పోతున్నాం సార్. అంటే ఎంసీసీకి ఎవరు ఏ మండలంలో అయితే
డిసిసిలో కూర్చోబెడతారా, ఎంసీసీలో కూర్చోబెడతారా?
అంటే డిసిసి అనేది ఏం లేదు సార్. అంటే మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరన్నా ఒక పర్సన్ వచ్చేస్తే అదే అదే సార్. అంటే ఇక్కడ two different types sir. One is the nursery and second is the selection of SMC works. So SMC work
selection.
అంటే మీకు ఏ మండలంలో ప్రాబ్లం ఉందని చెప్పడానికి ఒకరు ఉంటాడు కదా మీకు
మేము చేపిస్తాం సార్.
Yes sir.
డెఫినెట్గా నేను చేపిస్తాను. I will ensure sir.
మండలం.
Definite చేపిస్తాం సార్. ఎందుకంటే మాకు కూడా పర్సంటేజ్ వస్తాయి కాబట్టి 100% మేము.
The MCC is not at all cooperating.
ఎక్కడ చెప్పండి, ఏ మండలంలో చెప్పండి.
ఎక్కడ చెప్పండి, నేను
చిలమత్తూరులో ఇంతవరకు nursery collector sir to raise the issue during collectors conference to give pilot basis మీద కొన్ని డిస్ట్రిక్ట్స్ డీసీసీ ఇస్తున్నాం సార్.
కాదు,
అంటే మన రాయలసీమలో అన్నమయ్య, చిత్తూరుకి ఇచ్చారు. సో if it is success, మాకు డీసీసీ అండ్ ఆర్సీసీ వస్తే it will be useful.
First అది వచ్చినప్పుడు చూసుకుందాము.
Yes sir.
Meanwhile it should work ఇప్పుడు at least 3 months 6 months.
Yes yes.
You are single point contact will PD Dwma అండి.
Okay sir.
PD Dwma ఆయన రెస్పాండ్ అవ్వకపోతే ఆయన ఫోన్ ఎత్తట్లేదంటే మెసేజ్ చేయండి.
Yes.
నాకు బ్రేకప్ కావాలండి, మండల్ వారీగా బ్రేకప్, జాగ్రఫీ వారీగా బ్రేకప్ కావాలి.
Yes sir. Yes.
అవన్నీ ప్లాంటేషన్ 104 కిలోమీటర్ అంటే ఎక్కడ చేస్తున్నారు?
Yes sir. Yes.
దాంట్లో ఎన్ని హైవేస్, నేషనల్ హైవేస్ ఉన్నాయా, స్టేట్ హైవేస్ ఉన్నాయా, Like PR roads, R&B?
Yes sir. Already identified sir roads.
నాకు ఆ బ్రేకప్ ఇవ్వండి.
Yes sir, I will
ఆ బ్రేకప్ ఒకటి చేసి దీనికి అటాచ్ చేసి ఇస్తారు.
okay చేస్తాను.
అర్థమైందండి?
సో హార్టికల్చర్ ఎక్స్పాన్షన్ కూడా దీంట్లో ఉంటుంది sir. Concern officers, state level DFO and SMDFO, Dwma PD, DHO, JD agriculture for agriculture వాటికి sir, and DEOs for all educational ఇన్స్టిట్యూట్స్లో ఏదైనా ప్లేస్ ఉంటే అక్కడ కూడా ప్లాంటింగ్ టేకప్ చేయాలి సార్.
సీఎం లేకుండా
క్రాప్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది sir. Mango, pomegranate, banana.
అవన్నీ చెప్పకండి, అవన్నీ తెలిసిందే కదా.
Yes sir.